హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. I hope మీరు కూడా బాగుంటారని కోరుకుంటున్నాము. కార్తిక్ హాయ్ చెప్పు నాన్న.
హాయ్.
కార్తిక్, ఈరోజు నువ్వు స్కూల్లో ఏం నేర్పించారు నాన్న నీకు మేడము?
ఇప్పుడు
వక్రతుండ మహాకాయ నేర్పించారా? చెప్పు నాన్న.
పక్కతన్న నమకాయ సూర్యకోటిని సభాపవ నిమిత్తం పూరవే పురుష
కుర్మే దేవ
కుర్మేదేవ
సర్వకార్యేషు
సర్వకాయేషు సర్వదా.
సర్వదా సరస్వతి నమస్తుభ్యం చెప్పు.
సరస్వతి నమస్సుభ్యం.
అలా చూడు నాన్న.
సరస్వతి నమస్సుభ్యం వరదే కామరూపిణి ఇచ్చారమ్మ గణేశ్వామి సిద్ధి భవతు సదా.
వావ్ సూపర్. శుక్లాంబరధరం చెప్పు.
సుఖ వరద విష్ణు శశిర
శశివర్ణం
శశిరంబం ప్రసన్నవద సరుబద
చతుర్భుజం ప్రసన్నవదనం
ప్రసన్నవదనం యాయే సర్వ విజయం సదరే.
Wow super. నా వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్, షేర్,
కామెంట్,
బాయ్.
అలాగే
అలాగే లైక్,
బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్.
బాయ్.
బాయ్. మరిన్ని వ్లాగ్స్ కావాలి అనుకుంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.